ఏమవుద్దంటే మన లైఫ్లో అమ్మ ఉంటుంది, నాన్న ఉంటారు, అందరు అన్ని క్యారెక్టర్స్ ఉంటాయి మన లైఫ్లో. So you can relate to them. So అందుకని అందరికీ thank you so much. చాలా ఇబ్బంది పెట్టాను నా ఫీలింగ్, ఎందుకంటే it's very tedious film అండి. ఎండల్లో శాండ్ పైన షూట్ చేసాము, ఆ, చలిలో, నీటిలో, అర్ధరాత్రి వర్షంలో, రైన్ ఎఫెక్ట్స్లో షూట్ చేసాము. వాళ్ళు ఉన్న ఏజ్కి, వాళ్ళకున్న టైం కమిట్మెంట్స్కి చాలా ఎక్స్టెన్సివ్ టైం నేను డిమాండ్ చేశాను వాళ్ళ దగ్గర నుంచి. I hope వాళ్ళు ఎవరిని నొచ్చుకోకుండా వాళ్ళ ఫైనల్ ప్రోడక్ట్ చూసినప్పుడు ఆ, వాళ్ళ హార్డ్ వర్క్ అంతా పే అవుతుందని ఆ, అనుకుంటున్నానండి ఈ సినిమా చూసిన తర్వాత. నెక్స్ట్ కమ్స్ భాగ్యశ్రీ బోర్సే అండి. ఈ అమ్మాయి గురించి చెప్పాలంటే యా యా మీ అందరికీ నచ్చిన అమ్మాయి అమ్మాయి Already we know that she's a star by then. నేను కలిసిన టైంకి she already a star. కానీ నాకు ఏదో ఒక చిన్న ఇన్సెక్యూరిటీ ఉండేది, ఇంత ఒకలా చూస్తున్నారు కదా ఆడియన్స్, మన క్యారెక్టర్ వేరేలా ఉంటుంది అని ఒక చిన్న ఫియర్ ఉండేది. సో నేను తనని అడిగా, ఆ, ఏమనుకోకపోతే.